రేపు ఆదివారం అద్భుతమైనటువంటి రోజు, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి మీరు రేపు ఒక్క రూపాయి బిళ్ళతో, అంటే మీరు ఎటువంటి నియమాలు పాటించకపోయినా పర్వాలా, అంటే మాంసాహారం తిన్నా పర్వాలేదు, మీరు కోడిగుడ్డైనా తినొచ్చు, చేపలైనా తినొచ్చు, మాంసం ఏదైనా తినొచ్చు. ఇట్లా మీరు మీకు ఇష్టమైనటువంటి ఆహారం తింటానే ఒక్క రూపాయి బిళ్ళతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా పారిపోయి మీ జీవితంలోకి సంపద అనేది బాగా ఎదగటానికి, సంపద రెట్టింపు అవటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. అంతేకాకుండా మీ పరంగా ఉన్నటువంటి ఏదన్నా నకారాత్మక శక్తులు, చెడు దోషాలు అన్నింటినీ కూడా తీసేసి మీరు పట్టిందల్లా బంగారంగా మారటానికి, ఒక్క రూపాయితో మీరు కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని తెచ్చిపెట్టడానికి మీ పరంగా ఉన్నటువంటి దిష్టిని, దోషాలను, చెడు శక్తులను అన్నింటినీ కూడా పారద్రోలటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఏ రేపు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మీరు రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు పగలు ఎటువంటి నియమాలు ఆచరించాల్సినటువంటి పని లేదనమాట. ఎందుకంటే వీకెండ్స్, సండేస్ ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే అందరూ చక్కగా సెలవు కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ ఒక చోట కలుసుకొని ఉండటము, సంతోషంగా ఇంట్లో పిల్లలతో గడపటము, భార్య భర్తలు అంటే సంతోషంగా ఉండటము, మాట్లాడుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి కాస్త ఇష్టమైనటువంటి ఆహారం వండుకొని తింటూ ఉంటారనమాట. ఏంటంటే మనము ఇలాంటప్పుడు కూడా నియమాలు చెప్పేటప్పటికి ఇవి చేయాలా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారానికి మీరు నియమాలు ఏం చేయాల్సినటువంటి పనేమీ లేదు. మీ పనులన్నీ పూర్తి చేసుకొని చక్కగా రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే సరిపోతుందన్నమాట. మానవ జీవితంలో కష్టాలనేవి సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎన్ని చేసినా కూడా మనకు ఐదు వేలు లోపలకు వెళ్ళటం కోసము, అలాగే మన వెనుక నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఒక బాధ్యత కోసము చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి అలాంటి ఇష్టమైనటువంటి ఆహారము ఇలాంటివి చేసుకొని తినాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఉండి లేక, కొంతమందికి అంటే ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, సంపాదన పరంగా మంచిగా ఇదిగా లేనప్పుడు ఏంటంటే అప్పులు చేసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. నలుగురు కలిసి ఉంటారు ఫ్యామిలీతోటి, అంటే చక్కగా ఏమైనా తినాలనిపిస్తుంది, సరదాగా బయటికి వెళ్ళాలనిపిస్తుంది, సంతోషంగా గడపాలని అనిపించిద్ది. కానీ ప్రతి ఒక్కదానికి ఏంటి డబ్బు కావాలి. డబ్బు అనేది ఏంటంటే సరిపడా లేనప్పుడు ఏంటంటే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి జాగ్రత్తగా చూసుకొని వాడాల్సి వచ్చిద్దనమాట. అంత తెచ్చుకుంటే అంటే తినాలని అనిపించిద్ది, ఆకలిదేముందండి, కడుపుకు ఎంత తిన్నా కూడా మనకేంటంటే తినే వయసులు కాబట్టి వయసు అయిపోయిన తర్వాత తినాలంటే ఎలాగో తినలేము. వయసు తినే వయసుల్లో ఉన్నప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అవ్వచ్చు, అట్లా తినాలి అని అనిపించిద్ది. అనిపించినా కూడా కనీసం సరైన ఇష్టమైనటువంటి ఆహారాన్ని తెచ్చుకొని తినటానికి కూడా డబ్బు సరిపోక ఏంటంటే తెచ్చుకోవాల్సి తెచ్చుకోవాలి అని అనుకున్న దాంట్లో సగం తెచ్చుకోవటము, అదే సర్దుకొని తింటము, తలా కొంచెం వేసుకొని తింటము, ఇట్లాంటివి చేస్తూ ఉంటారనమాట ఇష్టమైనటువంటి ఆహారాలు ఏవైనా సరే. అలా కాకుండా మనం ఏంటంటే అప్పుడు మనకు అనిపించిద్ది, దేవుడా నువ్వు కోట్లు ఇవ్వకపోయినా పర్వాలా, మనిషికి తినటానికి కడుపు నిండా తిండి, కట్టుకోవటానికి ఒక మంచి బట్ట, ఉండటానికి ఒక్క నీడ ఉంటే నిజంగా వాళ్లే ఐశ్వర్య ఐశ్వర్యవంతులండి. అప్పు లేకుండా ఉన్నా కూడా మన జీవితం అదృష్టంగా మారుతుందనమాట. అలా ఏదన్నా అప్పులు ఉన్నా తీర్చుకోవటానికి, మనకు సరిపడా సంపాదన పరంగా కలిసి రావటానికి, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం చాలా బాగా సిద్ధిస్తుందనమాట. రూపాయి బిళ్ళ అంటే లక్ష్మీదేవి రూపం అండి. రూపాయిలో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. కాబట్టి రూపాయేలే అని చెప్పేసేసి ఎప్పుడు కూడా తక్కువగా అనుకోవద్దు. పెద్ద పెద్ద కోటేశ్వరులు కూడా ఒక రూపాయి సంపాదన కాడి నుంచే ఎదిగిన వాళ్ళు అనమాట. లక్ష రూపాయలు ఉన్నా, కోటి రూపాయలు ఉన్నా, పదివేలు ఉన్నా, వెయ్యి రూపాయలు ఉన్నా, వంద రూపాయలు ఉన్నా, ఒక్క రూపాయి తగ్గినా కూడా అంత పెద్ద మొత్తానికి విలువ అనేది ఉండదన్నమాట. కాబట్టి రూపాయి ఏంటంటే కటికే పేదవాడి కన్నా కూడా కోటేశ్వరుడికే రూపాయి విలువ తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఆ రూపాయి సంపాదించడానికి వారు పడిన కష్టాలు, తిని తినకుండా, నిద్ర ఉండి లేకుండా, ఎంత చాకిరి, ఎంత కష్టము, చెమట ఓడ్చి సంపాదిస్తేనే రూపాయి రావటం అనేది కష్టం అన్నమాట. అలాంటి రూపాయిని ఏంటంటే జాగ్రత్తగా కళ్ళకద్దుకొని దాచిపెట్టుకోవాలండి. లక్ష్మీదేవి మనసు చంచలమైనది, ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో, ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో తెలియదనమాట. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి డబ్బును మనం చులకనగా చూసినప్పుడు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైతే మన దగ్గర నుంచి వెళ్ళిపోవటం ఎంతసేపు పట్టదనమాట. కాబట్టి లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. కటిక పేదవాడిని కుబేరుడిగా మార్చే శక్తి ఆ తల్లికి ఉంది. అలాగే కుబేరుడిని కూడా కటిక పేదవాడిగా మార్చే శక్తి ఆ తల్లికి ఉందన్నమాట. కాబట్టి మనకు కష్టంతో పాటుగా ఆ తల్లి యొక్క అనుగ్రహము కావాలి. అలాగే కొంతమందికి ఏంటంటే రేత్రికాడ పడుకుంటే పీడకలలు రావటము, నిద్ర అనేది సరిగ్గా పట్టకపోవటము, పగలంతా ఎంత కష్టం చేసినా రాత్రికి నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతూ ఉంటారు. మరుసటి రోజు పని చేయటానికి శక్తి అనేది సరిపోదనమాట. మనకి కంటి నిండా నిద్ర ఉన్నప్పుడు మనం మరుసటి రోజు హుషారుగా చురుకుగా పనిలో పాల్గొంటాము. అలా కాకుండా నిద్ర అలా సరిపోనప్పుడు ఏంటంటే మైండ్ మనకి యాక్టివ్గా పని చేయదనమాట. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే పీడకలలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి పిల్లలు దడుచుకుంటారు, ఉలిక్కి పడతా ఉంటారు. అలా మీకు ఏదన్నా ఇట్లాంటి సమస్యలు ఉన్నా, మీకు సంపాదన పరంగా కూడా ఏదన్నా దోషాలు ఉన్నా పోయి అప్పుల సమస్యలు అన్నీ తీరిపోవాలి. ఇట్లా కొంతమందికి ఉద్యోగాలు సరిగ్గా రాని వాళ్ళు కొంతమంది, కొంతమంది వివాహమైన సంతానం లేని వాళ్ళు, ఇట్లా ఎన్నో రకాలుగా సమస్యలు ఉంటా ఉంటాయి. అనారోగ్యము ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడూ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలా మీకు ఎలాంటి ధన సమస్యలైనా, ఇంట్లో కుటుంబ సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, మానసిక సమస్యలైనా ఏవి ఉన్నా సరే మీరు రాత్రి, మీరంటే పగలు మీరు తిని పడుకొని చేసి మాట్లాడుకొని సరదాగా ఉంటా ఉంటారు. కానీ ఇక రాత్రి మీరు పడుకుంటున్నారు, పనంతా ఏమీ లేదు అని అనుకున్నప్పుడు చక్కగా మీరేం చేస్తారంటే ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను తీసుకొని మీకు అంటే పసుపు నీళ్ళు ఉంటాయి కదా, పసుపు నీళ్ళతో శుభ్రం చేసేసేయండి. మీరు దీపారాధన చేసుకున్నారనుకోండి, కొంతమంది నిత్యం దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. చేసుకుంటే పగలు రూపాయి బిళ్ళ దేవుడి ముందర పెట్టేసేసేయండి. లేదు ఒకవేళ చేసుకోలేదనుకోండి, చేసుకోకపోయినా పర్వాలా, మీరు మామూలుగానైనా సరే ఒంటి స్నానం చేసి ఉంటారు కాబట్టి మామూలుగా ఆ రూపాయి బిళ్ళ తీసేసుకొని మీరు పడుకొని ఇక పనంతా అయిపోయింది, వాకింగ్ అయిపోయింది, తినేసాము, పనులన్నీ అయిపోయినాయి అని అనుకున్నప్పుడు ఆ రూపాయి బిళ్ళ తీసుకోండి. పడుకునే ముందల తీసుకొని మీకు సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోండి. మాకు సంపాదన పరంగా మంచిగా కలిసి రావాలి, అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవాలి, నిద్ర మంచిగా పట్టాలి, మా ఆరోగ్యం బాగుండాలి, మా మానసిక స్థితి బాగుండాలి, గ్రహస్థితి బాగుండాలి, మా పిల్లలు మా మాట వినాలి, చెడు కలలు పీడకలలు ఏమన్నా ఉంటే పోవాలి, అమ్మ తల్లి అనుగ్రహించమ్మ, ఈ రూపాయి మాకు మాకు బాగా కలిసి వచ్చేటట్లుగా చేసి ఇలాంటివి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని, అలాంటి కలుసుబాటును మాకు ఇవ్వమ్మ తల్లి అని చెప్పేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని చక్కగా దిండి కింద పెట్టుకొని పడుకోండి. ఇక్కడ మన వీడియోలో చూపించిన చూపించేటట్లుగా అలా దిండి కింద పెట్టుకొని పడుకోండి. అలా పెట్టుకొని పడుకున్న తర్వాత ఇక మీరేంటంటే ఇక ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపోండి. ఇక మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని మీరేం చేస్తారు అనంటే మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు నాలుగు సార్లు, ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు దిష్టి తీసేసుకొని ఆ రూపాయి బిళ్ళని ఎవరికన్నా దానంగా ఇవ్వాలి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకేదన్నా బాధలు, సమస్యలు, మీకు డబ్బు పరంగా ఏదన్నా మూసుకుపోయిన ధనద్వారాలు ఉన్నా కూడా అవన్నీ తెరుచుకుంటాయన్నమాట. ఒక రూపాయి బిళ్ళని మనం ఏంటంటే సంకల్పం చెడు పోవాలని చెప్పేసి సంకల్పం చెప్పుకున్నాం కాబట్టి ఆ చెడు ఏదన్నా ఉన్నా కూడా అది మొత్తం పోయి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, అప్పులు ఏదన్నా ఉన్నా తీరిపోవటానికి, అంటే రాత్రంతా కూడా తల కింద పెట్టుకున్నారు కదా దిండు కింద, మన మైండ్లో ఏంటంటే రకరకాల ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే మనకి రేత్రి కాడ సబ్ కాన్షియస్ మైండ్లో మనం పగలంతా ఎక్కువగా దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో, దేని గురించి అయితే టెన్షన్, ఒత్తిడి ఇలాంటివి అయితే ఉంటాయో అలాంటి చెడునంతటినీ కూడా ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే లాగేసిద్ది అనమాట. కాబట్టి ఆ చెడునంతటినీ కూడా గ్రహిస్తుంది. కాబట్టి మీరు ఆ రూపాయి బిళ్ళను తీసేసి ఇక మీరు ఎవరికన్నా దానంగా ఇవ్వాలన్నమాట. అలా దానంగా ఇవ్వటం వల్ల ఏంటంటే మనం ఎవరికన్నా ఒక రూపాయి పెట్టినప్పుడు చేసినప్పుడు మీకు కావాలంటే దానికి తోడు ఇంకో పది రూపాయలు వేసైనా దానంగా ఇవ్వచ్చు. ఎవరికైనా పేదవారికి కానీ లేని వాళ్ళకి కానీ ఎవరికన్నా మనం ఒక రూపాయి దానంగా ఇచ్చినప్పుడు దేవుడు మనకు నాలుగు రూపాయలు ఇవ్వటానికి ముందుగా ఉంటాడనమాట. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని మనం వదిలేసినప్పుడు కొన్ని కొన్ని మన జీవితంలోకి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎప్పుడు పట్టుకోవటమే కాదు, అవసరమైనప్పుడు వదిలేయటం కూడా ముఖ్యం. కాబట్టి తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి.
తర్వాత నుంచి మీరు గమనించుకున్నట్లయితే మీకు అప్పులు తీరటం, ఆర్థికంగా మెరుగుపడటం, సంపాదన పరంగా మీకు ఏదన్నా ఉన్న జీతాల కన్నా కూడా ఎక్కువ జీతాలు పెరగటము, వ్యాపారంలో బాగా కలుసుబాటు రావటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కాస్తంత మీకు ఇళ్ళ దగ్గర కానివ్వండి, ఏదన్నా పక్షులు ఇలాంటివి వస్తూ ఉంటాయి, ఆవులు కానివ్వండి, వాటికి కూడా కాస్త ఆహారంగా ఆవులు అనుకోండి కాస్త పచ్చిగడ్డిని పెట్టడం కానీ, లేకపోతే బియ్యము బెల్లము కలిపి పెట్టడం కానీ ఇలాంటివి చేయటం వలన మీకు మంచి అనేది జరుగుతుంది. అలాగే మూగజీవులు ఉంటాయి కదా, పక్షులు పిచ్చుకలు వచ్చినప్పుడు కాస్త బియ్యపు గింజలు, ధాన్యం గింజలు ఇలాంటివి చల్లటం వలన కాస్తంత నీటిని కూడా ఒక చిన్న గిన్నెలో పోసి పెడితే అవి ఆహారంగా, అంటే నీటిని కూడా తాగటం వలన ఎండాకాలం అలాంటప్పుడు కూడా వాటికి కూడా దప్పిక అవుతుందన్నమాట. అవి కూడా తాగి అవి కూడా సంతోషంగా ఉండగలుగుతాయి. అలా ఆ దీవెనలు ఏంటంటే అవి ఎప్పుడైతే తృప్తి పడతాయో అవి మనకు దీవెనలుగా మారుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎటువంటి ఖర్చు లేని ఒక్క రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది చేయటం వలన పిల్లల్లో కూడా మానసిక సమస్యలు కూడా తగ్గుతాయి. అంటే పీడకలలు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళకు కూడా పీడకలలు రాకుండా నిద్రలేక అటు ఇటు దొర్లుతూ ఉంటారు. అలాంటి అదంతా కూడా పోయి మీకు మీరు గమనించండి, మంచిగా నిద్ర కూడా పడుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. సింపుల్గా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఒక్క లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.